హాయ్ అండి, welcome to Swarna happy home. ఈరోజు రెసిపీ అల్లం నిల్వ పచ్చడి. ఒక్క చుక్క కూడా నూనె వాడకుండా చాలా కమ్మగా, తీయగా, కారంగా ఉండే ఈ అల్లం పచ్చడి చాలా సింపుల్గా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మూడు కప్పుల నీళ్ళని బాగా మరిగించుకొని పక్కనుంచుకోవాలి. చింతపండులో పిక్కలు, ఈనెలు తీసేసి ఒక కప్పు వరకు చింతపండు తీసుకొని మనం మరిగించి ఉంచుకున్న నీటితో ఒకసారి కడిగి చింతపండు మునిగేంత వరకు నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఎక్కువ నీళ్లు వేస్తే పచ్చడి పాడైపోతుందండి. కేవలం చింతపండు మునిగేంత వరకు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు వేసి స్టవ్ని లో హీట్లో ఉంచి మెంతులు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే చింతపండు కొలుచుకున్నామో అదే కప్పుతో పొట్టు తీసుకున్న వెల్లుల్లిని ఒక అరకప్పు వరకు తీసుకోవాలి. మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మెంతిపిండిలో ఈ వెల్లుల్లి వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచుకోవాలి. తర్వాత ఒక నూట యాభై గ్రాముల వరకు అల్లం తీసుకొని ఇలా చెక్కి తీసుకోవాలి. తడి లేకుండా ఏదైనా పొడిగుడ్డతో కానీ టిష్యూతో కానీ శుభ్రంగా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక ఒక గంట సేపు తడి లేకుండా ఆరనివ్వాలి. ఒక కప్పు వరకు మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వాడే మిక్సీ జార్, బౌల్స్ అన్నీ కూడా పొడిగా ఉండేటట్లుగా చూసుకోవాలి. తర్వాత దీనిలో మనం నానబెట్టించుకున్న చింతపండును కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో పావు కప్పు ఉప్పు, అరకప్పు కారం వేసుకోవాలి. ఇంకా స్పైసీగా ఉండాలి అనుకున్నట్లయితే మరి కొంచెం కారం వేసుకోవచ్చు. కారం వేశాక మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోవాలి. నాకు ఇక్కడ మిక్సీ జార్ చిన్నది అయిపోయింది, సో నేను వేరొక బౌల్లోకి తీసుకున్నాను. దీనిలోనే మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మెంతిపిండి ఇంకా వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని మరలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం సరిచూసుకోవాలి. మీకు ఇంకా ఉప్పు కానీ కారం కానీ పడతాయి అనిపించినట్లయితే మరి కొంచెం యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాంటి గాజు సీసాలోకి తీసుకొని వాడుకున్న ప్రతిసారి కూడా చేతులు తడి లేకుండా స్పూన్లు కూడా డ్రైగా ఉన్నట్లు చూసుకున్నట్లయితే వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. గట్టి చట్నీ ఇష్టమైతే ఇలా డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. పలచటి చట్నీ ఇష్టమైన వాళ్ళు ఒక బౌల్లో కొంచెం అల్లం పచ్చడి తీసుకొని కొంచెం నీళ్లు వేసి కలుపుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, పెసరట్టు అన్నిటిలోకి బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching and please subscribe to my channel.